Errabelli Dayakar Rao గారు.
ఈరోజు మీరు స్పీకర్ స్థానంలో కూర్చోవటం, ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని నిర్ణయించిందంటే అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మీరు స్పీకర్గా ఎన్నుకోవటం మీకు హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక రైతు బిడ్డగా ఇలా రైతులందరూ కూడా హర్షించే విధంగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలామంది రైతులమే, కానీ రైతులుగా ఉండక మేము పాయింట్లు బుషోట్లు వేసుకొని షోకులో పడుతూ ఉంటాం. మీరు అట్లాగా రైతుకు ఆదర్శంగా ఈరోజు ఆ స్థానంలో కూర్చోవటం, దేశంలో పట్నే ఒక ఆదర్శ రైతును ఇక్కడ పెట్టినట్టు ప్రజలందరూ కూడా భావించడం జరుగుతున్నది. ఇలా అగ్రికల్చర్ మినిస్టర్గా మీ పనితీరు చూశాం, దేశమంతా కూడా హర్షిస్తున్నారు రైతులంతా కూడా. ముఖ్యమంత్రి గారు చేసిన నిర్ణయాలన్నీ కూడా పద్ధతిగా మీరు చేయటం. ముఖ్యంగా నేను కొత్తగా వచ్చిన అగ్రికల్చర్ ఆఫీసర్లను చూశాను, వాళ్ళ పనితీరు వాళ్ళ పనితీరు ఏ ఆఫీసర్లు కూడా పనిచేయలేదు, అమ్మాయిలు కూడా డే నైట్ పనిచేసి రైతులకు సరైన రీతిలో చెక్కులు అందించి అది మీ నాయకత్వం మీద ముఖ్యమంత్రి గారు చేయటం ఇలా రైతాంగం అంతా కూడా గర్వపడుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కొత్తగా వచ్చి వాళ్ళు డే నైట్ పనిచేసి రైతుల మధ్యలో ఉండి అమ్మాయిలైనా చిన్న పిల్లలైనా కూడా ఆ పనితీరు ఇప్పటికి కూడా మర్చిపోనాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో కూడా ఇలా అగ్రికల్చర్ మినిస్టర్గా అది మీరు చరిత్రలో మిగిలిపోయిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇలా దేశం లోపట మన రాష్ట్ర ప్రభుత్వ పనితీరు, రైతులకు ఇచ్చే రాయితీలు కానీ పాస్బుక్లు కానీ ప్రతి విషయంలో కూడా దేశమంతా కూడా నాకు బయట రాష్ట్రాల నుంచి కూడా మిత్రులు చాలామంది ఫోన్లు చేసి, బా ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు, చాలా బాగా చేశారు అని చెప్పటం, నేను ఒక మీకు నేను ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఒక మిత్రులుగా నేను గర్వపడుతున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇంకో విషయం కూడా మీతోటి నేను చాలా విషయాలలో పోటీ పడ్డా. ఎనభై మూడులో మీరు డీసీసీ బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉంటే నేను కూడా డీసీసీ బ్యాంక్ ప్రెసిడెంట్ ఉంటే అప్పుడే సింగిల్ విండో విధానం ప్రవేశపెట్టారు. మీరు మీ మీకు నాకే పోటీ ఉండేది బ్యాంక్ లోపల. మీరు ఎట్లా పనిచేసిండ్రు, నేను ఎట్లా పనిచేసినారు ప్రతి రివ్యూలో కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారు రివ్యూ చేస్తుంటే కూడా మనం పోటీ పడి పనిచేశాం. తర్వాత మనం టూరు పోయినప్పుడు కూడా, వేరే రైతుల గురించి టూరు పోయినప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా మీరు అడిగి తెలుసుకుంటా అంటే మిమ్మల్ని చూసి కొంత మేము ఫాలో అయ్యేది. ఆడ సింగిల్ విండో విధానం ఎట్లున్నది, రైతుల పరిస్థితి ఎట్లున్నది మీరు ప్రతిదీ కూడా అడగటం. తర్వాత జిల్లా పార్టీ అధ్యక్షునిగా మీరు ఒక పది సంవత్సరాలు చేశారు, నేను ఒక పది సంవత్సరాలు చేశాను. అప్పుడు కూడా పోటీ పడ్డాం. రాష్ట్రం లోపల మీది ఫస్ట్ వచ్చేది, నా సెకండ్ వచ్చేది పార్టీ సభ్యత్వాలలో. ఆ రోజు ఎన్టీ రామారావు గారు రివ్యూ చేసినప్పుడు కూడా ఏం శ్రీనివాసరెడ్డి నువ్వు ఎట్లా చేస్తున్నావు అని అడిగితే, సార్ నేను గుర్రం మీద తిరిగి సభ్యత్వాలు చేయించలేరంటే అందరూ నవ్వారు. అంటే మీరు ఎంత పట్టుదలతో చేసిండ్రు అనేది ఒక ఆదర్శం. అంటే రోడ్లు లేని, సైకిల్ మోటార్లు కూడా తిరగని, ఎట్లా పోవాలన్నా నిజామాబాద్ జిల్లాలో మీరు తిరిగిన తీరు ఆ రోజు రివ్యూలలో కూడా మీ మీకు నాకే పోటీ పడేది సభ్యత్వాలు ఒకటి. అంటే మీకు నాకు చాలా ఏళ్ళ నుంచి కూడా సన్నిహిత సంబంధం. తర్వాత మహారాష్ట్ర లోపల అక్రమ ప్రాజెక్టులు కడుతుంటే ఫస్ట్ మీరు మీరు గో పశువుల కాపర్లతోటి ఆడ పునాది తీస్తుంటే మీరు తెలుసుకొని నాకు ఫోన్ చేశారు, దయాకర్ ఇట్లా మహారాష్ట్రలో అక్రమ ప్రాజెక్టులు కడుతున్నారు, ఎట్లా ఏంది అది కట్టేది ఉంటే మన తెలంగాణ అంతా కూడా నాశనం అవుతుందని మీరు నాకు ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు అప్పుడు మీ దగ్గరికి వచ్చి కలిసి మీతోటి పాటు మనం అందరం కలిసి మనం ఒక బండి సై ఒక అప్పుడు సైకిల్ మోటార్లతోటి మనం పోయాం. ఫస్ట్ టైం పోయి అక్రమ ప్రాజెక్టులు చూడటం జరిగింది సార్. అప్పుడు మనల్ని అరెస్ట్ కూడా చేయటం జరిగింది. తర్వాత మళ్ళా మళ్ళీ సుమో తీసుకొని పోయినాం, ఒక మారువేషాలలో పోదాం సార్ అని మిమ్మల్ని ఎంత ప్రయత్నం చేసి పైంట్ వేద్దామని ప్రయత్నం చేసిన, అబ్బో నేను పైంట్ వేసుకొని దోతే కట్టుకుంటా అన్నారు. అవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. మీరు దోతి తప్ప పాయింట్ ఏ పరిస్థితిలో కూడా ప్రయత్నం చేసినా కూడా వేయలేకపోయారు. అంటే అట్లా పోయి తీసుకొచ్చి అప్పుడు ముఖ్యమంత్రి గారికి ప్రధానమంత్రి గారికి కలిసినా కూడా ఆ రోజు మహారాష్ట్ర అక్రమ ప్రాజెక్టులను మనం ఆపలేకపోయాం. మేము మీరు మేము కలిసి పెద్ద ఎత్తున కూడా ఎంత చేసినా గత ప్రభుత్వాలు అప్పుడు పట్టించుకోలేదు. ఈరోజు మనం మీరు ఒకసారి నేను ఇక్కడ అగ్రికల్చర్ మినిస్టర్గా మీరు కూర్చొని ఇక్కడ మాట్లాడుతుంటే ఆ కాళేశ్వరం పూర్తయితే దయాకర్ అప్పుడు మన ముఖ్యమంత్రి గారు పట్టుదలతోటి కాళేశ్వరం పూర్తి చేస్తున్నాడు, మీ వరంగల్ జిల్లాకు అదొక వరవని అన్నప్పుడు నేను ఒక అదృష్టంగా ఆ రోజు పోరాటం చేసినామని మనం చర్చించుకున్నాం. ఆ పోరాటం ఆ రోజు ఆ ప్రభుత్వాలు పట్టించుకోలే, కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు వరంగల్ జిల్లా ఎస్ఆర్ఎస్పిని ఎండిపోకుండా ఆ కాల్వలను ఇలా కాపాడిన మహానుభావుడి గురించి మీరు మేము డిస్కషన్ చేసుకున్న సంఘటన కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీరు నేను ముఖ్యంగా మీ పట్టుదల, పనితీరు, ముఖ్యమంత్రి గారు ఒక లక్ష్మీ పుత్రుడిగా బిరుదు పెట్టడం కూడా చాలా సంతోషంగా ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒక రైతు బిడ్డగా మీరు ఆడ ఉండటం రైతు లోకానికి, తెలంగాణ రైతాంగానికి కాదు భారతదేశంలో రైతాంగాన్ని కూడా హర్షించడం ఇక్కడ పెట్టడం కూడా చాలా సక్సెస్ఫుల్ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నేను ఒక్కటే శ్రీనివాసరెడ్డి గారి గురించి చాలామంది నాయకులకు, వేరే పార్టీ నాయకులకు కూడా తెలియకపోవచ్చు. ఒక పట్టుదల మనిషి, వారి నాయకత్వం లోపట అందరూ కూడా సహకరించి ఈ అసెంబ్లీని భారతదేశం లోపట్నే నెంబర్ వన్గా గతంలో ఎట్లయితే మంచి పేరు వచ్చిందో, కొంతమంది చేయబట్టి కొంతమంది మీ దాంట్లో కొంతమంది చేయబట్టి చెడ్డ పేరు వచ్చింది, కానీ ఆ చెడ్డ పేరు రాకుండా మళ్ళా ఇంకా సక్సెస్ఫుల్గా నడిపించేందుకు మీ అందరూ కూడా సహకారం ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారు నియమించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.